ఇదే టైంలో ఎంత ఎండ కొట్టినా వాన కొట్టినా సుమారుగా 5:30 కావస్తుందంటే పొద్దుగల 10 గంటలకి నాటేయడానికి వెళ్ళిన మనమ్మ ఇంటికి రావడం కోసం ఒక్కసారి పొద్దాకా ఈ బురదలో నానిపోయినటువంటి ఈ పాదాన్ని ఇలా ఒడ్డు మీద పెట్టగానే ఒక మొల కోసుకపోయిందనుకో, లేదా ఒక ముళ్ళు గుచ్చుకుపోయిందనుకో, సుమారుగా 2 నుంచి 4 ఇంచుల లోతు దిగే ప్రమాదము, అవకాశము రెండు ఉంటాయి మిత్రులారా. చటుకున మనమ్మ ముళ్ళుని కిందికి తీసుకొని, అయ్యో నేను ఇంటికి వెళ్తా, నేను రెస్ట్ తీసుకుంటా, రేపు పనికి పోను అనుకోదు. పలానా డిగ్రీ కాలేజ్లో నా బిడ్డ డిగ్రీ చదువుతుంది, first year, second year, third ఇయర్లో ఉంది. ఆమె రేపు ఏదైనా పండుగల నిమిత్తం ఇంటికి వచ్చినా, ఏదైనా సెలవుల నిమిత్తం ఇంటికి వచ్చినా కూడా ఆమెకు పెన్నులో, బుక్సో, బట్టలో కొనియాలనే ఉద్దేశంతో ఆ రక్తం కారుతున్న మడుగులో మీ ముఖాన్ని చూసి ఆనందపడుతుంది మిమ్మల్ని కన్న తల్లి. మీ అమ్మ మట్టె పెట్టుకునే వేలును ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి చూడండి. ఈ మట్టెకు మట్టికి ఘర్షణ జరిగి కోసుకపోయి రాసుకపోయి నేను ఊడిపోవడానికి సిద్ధంగా ఉన్నా అన్నట్టుగా కనబడుతుంది మీ అమ్మ మట్టె పెట్టుకునే వేలుని మీ కళ్ళను కెమెరాలుగా పెట్టి చూసినట్టయితే. మీ నాన్న పాదాన్ని క్షుణ్ణంగా పరిశీలించి చూడండి. ఒక తుమ్మ చెట్టు మొదలు ఏ విధంగా పొలుసులు పొలుసులుగా ఊడిపోతుందో నాన్న పాదము కూడా అలా పొలుసులు పొలుసుగా ఊడిపోతుంది. ఏదో డిగ్రీ కాలేజీకి తోలింది టైంపాస్ కోసమో, ఎంజాయ్ చేయడం కోసమో, మాట్లాడుకోవడం కోసమో, టైం వేస్ట్ చేయడం కోసమో కాదు. మీ ప్రతి క్షణం కూడా మీ అమ్మ నాన్న వాళ్ళు కంటున్న కలల్ని సాకారం చేయడానికి ఎవరైతే అడుగులేస్తారో వాళ్ళు మాత్రమే నిజమైన విద్యార్థులుగా, నిజమైన కూతుర్లుగా చలామణి అయ్యే అవకాశం ఉంటుంది మిత్రులారా. సో ఈ సినిమాల ప్రభావంతోటో లేకపోతే ఈ సెల్ ఫోన్ల ప్రభావంతోటో చాలా మంది కూడా తల్లిదండ్రులని పట్టించుకునే పరిస్థితులు కూడా లేవు మిత్రులారా. సో అటువంటి పరిస్థితుల నుంచి పేరెంట్స్ని కాపాడుకోవడం, పేరెంట్స్ని గౌరవంగా చూసుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, అలాగే ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అనేక మంత్రాలు, మహిమలు, చేతబడి, చిల్లంగి, బాణమతి, దయ్యము, భూతము, అతేంద్రియ శక్తుల బారి నుంచి ఈ సమాజాన్ని రక్షించాల్సినటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యత కూడా డిగ్రీలో, ఇంటరో చదువుతున్నటువంటి మీ మీదనే ఉంది.